Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పెరుగుతున్న బరువును తగ్గించుకోవడానికి మనలో చాలామంది రకరకాల ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉంటారు. చాలామంది జిమ్ముల్లో గంటల తరబడి చెమటలు చిందిస్తూ ఉంటే, మరికొంతమంది తినే ఆహారం విషయంలో ఎన్నో రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అయినా పెద్దగా ఫలితాన్ని ఇవ్వక చాలా నిరాశకు గురవుతుంటారు. అయితే బరువు తగ్గటానికి మన వంటగదిలో అనేక ఔషధాలు ఉన్నాయన్న సంగతి మనలో చాలామందికి తెలీదు. మన వంటింటి పోపుల పెట్టెలో ఉన్న 3 వస్తువులను ఉపయోగించి ఈరోజు ఒక డ్రింక్ తయారు చేసుకుందాం. ఈ డ్రింక్ తాగడం వలన శరీరంలో కొవ్వు కరగడమే కాకుండా బరువు కూడా తగ్గుతారు. దీనికోసం ఒక గిన్నె తీసుకుని అర స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్రలో ఉన్న పోషకాలు శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడమే కాకుండా బరువు తగ్గినప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాకుండా కాపాడుతుంది. జీలకర్రను ఆయుర్వేదంలో ఎన్నో సమస్యల పరిష్కారానికి ఉపయోగిస్తుంటారు. ఎన్నో రకాల వ్యాధులకు చెక్ పెట్టవచ్చు, ఇన్ఫెక్షన్లను చెక్ పెట్టచ్చు. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. బరువు తగ్గించడానికి చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక తర్వాత అర స్పూన్ సోంపు తీసుకోవాలి. సోంపు కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సోంపులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీవక్రియను పెంచడంలో సహాయపడి శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉన్న పోషకాల కారణంగా మనలో చాలామంది భోజనం అయిన తర్వాత నోట్లో వేసుకుని నములుతూ ఉంటారు, ఎందుకంటే జీవక్రియ బాగా సాగుతుందని. ఇక తర్వాత అర స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులు కూడా బరువును తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. మెంతుల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. అలాగే తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్ల ఉత్పత్తికి సహాయపడి తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో విషాలను బయటకు పంపడానికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. ఆక్సీకరణ ఒత్తిడి మరియు నష్టాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక మనం ఈ మూడు తీసుకున్నాం కదా. ఆ తర్వాత ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 5 నుంచి 7 నిమిషాల పాటు బాగా మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న సోంపు, జీలకర్ర, మెంతులలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ నీటిని తీసుకోవడం వలన జీవక్రియ రేటు పెరిగి శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తాగాలి. అప్పుడే మనకు ప్రయోజనం కనబడుతుంది. ఈ నీటిని వడగట్టి తీసుకోవాలి. ఉదయం ఒకసారి, రాత్రి పడుకునే ముందు కూడా ఒకసారి తీసుకోవచ్చు. ఈ విధంగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ డ్రింక్ తీసుకోవడం వలన అధిక బరువు సమస్య, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరగడమే కాకుండా మరెన్నో ప్రయోజనాలను పొందవచ్చు. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోయి గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి వారికి కూడా ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. అలాగే డయాబెటీస్తో బాధపడుతున్న వారు కూడా ఈ డ్రింక్ తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ డ్రింక్లో అవసరం అనుకుంటే కాస్త తేనె వేసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు మాత్రం తేనె లేకుండా మాత్రమే ఈ డ్రింక్ తీసుకోవాలి. ఈ డ్రింక్ చాలా బాగా హెల్ప్ అవుతుంది బరువు తగ్గడానికి. మీరు ప్రయత్నం చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.